కొద్దిసేపట్లో కోయ ప్రవీణ్ అవినాష్ రెడ్డిని, వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. నిజం కాదు తెలియదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ విషయం మీద అనేది తెలియాలి. ఒక సర్వే చేస్తున్నాం, సో కంపల్సరీ కామెంట్ చేయండి. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయక్కర్లేదు, రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఉమ్మడి వైసీపీ కడప జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ రీసెంట్గా ముగిసింది. కొన్ని చోట్ల చెదురుమదురు సంఘటనలు మినహా మిగిలిన చోట్ల ప్రశాంతంగా ముగిసింది పోలింగ్. వైసీపీ నేతల దౌర్జన్యాలు, బెదిరింపులు ఎదిరించి మరీ జనం భారీగా తరలివచ్చి ఓటేశారు. 3 దశాబ్దాల తర్వాత స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నామన్న ఆనందం ఓటర్ల ముఖాల్లో స్పష్టంగా కనిపించింది. వైసీపీ నేతలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా ప్రజలు ఏమాత్రం భయపడకుండా పోలింగ్ కేంద్రాలు తరలివచ్చారు. అల్లర్లు రేకెత్తించేందుకు వైసీపీ నేతలు మూకలు చేసిన ప్రయత్నాలు పోలీసులు ఎక్కడెక్కడ సమర్థంగా అడ్డుకున్నారు. సాయంత్రం 5 గంటలకు పులివెందుల్లో 78% పోలింగ్ నమోదవగా ఒంటిమిట్టలో 76% పోలింగ్ నమోదైంది. సాయంత్రం 5 గంటల వరకు క్యూలైన్లో ఉన్న వారికి అవకాశం ఇచ్చారు. ఎన్నికల ప్రధాన పోరు టీడీపీ వైసీపీ మధ్య నెలకొంది. పులివెందులో టీడీపీ అభ్యర్థి మారెద్ది రటారెడ్డి, వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి, అలాగే ఒంటిమిట్టలో టీడీపీ నుంచి ముద్దు కృష్ణారెడ్డి, వైసీపీ నుంచి ఇరగం రెడ్డి బరిలో నిలిచారు. ఇక ఈ ఉప ఎన్నికల పోలింగ్ కోసం పులివెందుల్లో 15, ఒంటిమిట్టలో 30 కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ ఎన్నికల ఫలితాలు 14వ తేదీన వెలువడనున్నాయి. పోలింగ్ వెలువడ్డాయి, అందులో టీడీపీ గెలిచింది. ఆ తర్వాత బ్యాలెట్ బాక్సులను కడపకు తరలించారు. పోలింగ్ మీద వైసీపీ పడుతున్న కంగారు, రిగ్గింగ్ ఆరోపణలు, ఎన్నికలను రద్దు చేయాలని న్యాయస్థానాలను ఆశ్రయిస్తానని ప్రకటనతో ఆ పార్టీ నేతలకు ఫలితం మీద స్పష్టత వచ్చేస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలను రద్దు చేసి కేంద్ర బలగాల రక్షణతో మరోసారి నిర్వహించాలని జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. జడ్పీటీసీ ఎన్నికల్లో ఓడిపోతే పరువు పోతుందని 10 రోజులు బెంగళూరు నుంచి రచించినటువంటి వ్యూహాలు ఫలించలేదని తెలిసిన తర్వాత కంగారుగా ఆయన సోషల్ మీడియాలో మాట్లాడారు. అంతా రిగ్గింగ్ జరిగిందని, బయట నుంచి వచ్చిన వారు ఊళ్ళ మీద పడి స్లిప్పులు లాక్కుని వాళ్లే ఓటేసుకున్నారని జగన్ ఆర్తనాదాలు చేశారు. ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించిన డీఐజీ కోయ ప్రవీణ్కి మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావుతో బంధుత్వం కలిపేశారు. జగన్ రెడ్డి స్పందన చూసి వైసీపీ శ్రేణులు కూడా షాక్కు గురవుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోతామని సర్వేలు చెప్తే గెలుస్తామని నమ్మించి అందరినీ బెట్టింగ్లు కాసేలా చేసి నిండా ముంచేశారు. ఇప్పుడు సొంత గడ్డ కంచుకోట అయిన పులివెందుల్లో ప్రజలు తనకు ఓట్లేయలేదని, ఓడిపోతామని ఇంత నమ్మకంగా చెప్పడం వారిని దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని అనడం అంటే జగన్మోహన్ రెడ్డి ఓటమి ఒప్పుకోవడమే. నిజానికి ఆయన పోలింగ్ జరగకముందే ఈ ఆరోపణలు చేశారు. అప్పుడే వైసీపీ కార్యకర్తలకు విషయం అర్థమైంది. పులివెందులో ఇంతకాలం జరిగిన రాజకీయానికి ఇప్పుడు జరుగుతున్న దానికి పొంతన లేదు. అక్కడ ప్రజలు తమ వెంట ఉన్నారని వైసీపీ నేతలు చెప్పుకుంటారు. అలాంటప్పుడు ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంటే ఎందుకు భయపడ్డారన్నది అర్థం కాని విషయం. ఓటర్లను ఎలా నియంత్రించాలో, ఎలా బెదిరించాలో ముందుగానే ప్లాన్ వేసుకున్నారు. పోలీసులు ముఖ్యంగా కోయ ప్రవీణ్ ఈ వ్యూహాలన్నీ కనిపెట్టి గట్టి బందోబస్తుతో ఏర్పాటు చేయడంతో రిగ్గింగ్ ఆటలు సాగలేదు. సో దీనికి సంబంధించి అంటే పులివెందుల ఎన్నికల్లో అవినాష్ రెడ్డి చేసినటువంటి విశ్వ ప్రయత్నాలకు సంబంధించి, అట్లాగే ఎలక్షన్ని పాడు చేయడానికి ఆయన చేసినటువంటి పనులకు సంబంధించి కొన్ని కొత్త ప్రూఫ్లు బయటికి రావడంతో ఎట్టి పరిస్థితుల్లో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కోయ ప్రవీణ్ సిద్ధపడుతున్నారని తెలుస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా జగన్కి భారీ అవమానం, భారీ షాక్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. సో ఇదే జరిగితే కనుక అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయక్కర్లేదు, ఈ రెండిట్లో ఒకటి సర్వే ప్రకారం కామెంట్ చేయండి.